మన టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వాణిశ్రీ గారి గురించి మనం కొన్ని ముఖ్యమైన విషయాల్ని తెలుసుకుందామండి. వాణిశ్రీ గారి అసలు పేరు రత్నకుమారి గారు. ఈవిడ 1948 ఆగస్టు 3వ తారీఖున జన్మించారు. అది నెల్లూరులో. అంటే ప్రస్తుతం ఈవిడ వయసు 76 సంవత్సరాలు. ఈవిడ 9వ తరగతి వరకు కూడా నెల్లూరులోనే ఈవిడ విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత కుటుంబ పరిస్థితుల రీత్యా మద్రాసుకు రావడం జరిగింది. మద్రాసుకు వచ్చిన తర్వాత ఆవిడికి నాట్యం మీద, కళల మీద ఉన్నటువంటి ఆసక్తితో కొంతకాలం వీణ, నాట్యం నేర్చుకున్నారు. ఆ తర్వాత మెట్రికులేషన్తో ఆవిడ విద్యని ఆపేయడం జరిగింది. ఇక నటనా రంగానికి వచ్చేటప్పటికి ఈవిడ మొట్టమొదటిగా నాటక రంగంలో ప్రవేశించి రక్త కన్నీరు అనేటువంటి నాటకం ద్వారా ప్రసిద్ధి చెందారు. ఆ తరువాత చిల్లర కొట్టు చిట్టమ్మలో చిట్టమ్మ పాత్రను కూడా ఈవిడ పోషించడం జరిగింది. ఇంకా విఠలాచార్య గారు 3 సినిమాల్లో అవకాశం ఇవ్వడం జరిగింది. ఫస్ట్గా అయితే కన్నడ దర్శకుడు హుణునూరు కృష్ణమూర్తి గారు తన చిత్రం వీర సంకల్పంలో కథానాయికగా అవకాశం ఇవ్వడం జరిగింది ఈవిడికి. ఆ తర్వాత విఠలాచార్య గారి 3 సినిమాల్లోనూ, ఏవిఎం సంస్థ వారి కాంట్రాక్ట్ పద్ధతిలోనూ ఈవిడ 2 సినిమాలు కుదుర్చుకున్నారు. అయితే ఈవిడ సంభాషణలు పలికినటువంటి మొదటి చిత్రం అయితే బంగారు తిమ్మరాజు. విఠలాచార్య గారి దర్శకత్వంలో నవగ్రహ పూజా మహిమ చిత్రాలు అనేటువంటి సినిమాలో కూడా ఈవిడ నటించడం జరిగింది. ఇక ఆ తర్వాత ఆవిడ కథానాయికగా నటించడానికి చాలా కాలం పట్టింది. ఈ మధ్యకాలంలో ఆవిడ హాస్య పాత్రల్లోనూ, అలాగే చెలికత్తె పాత్రల్లోనూ నటించారు. ఆ తర్వాత క్రమేపీ ఎదుగుతూ అగ్ర హీరోలందరి సరసన హీరోయిన్గా నటించడం జరిగింది. అటు కన్నడలో రాజ్ కుమార్ గారి సరసన, తమిళంలో శివాజీ గణేషన్ గారి సరసన, అలాగే తెలుగులో హాస్య నటుల్లో రాజబాబు గారు, బాలకృష్ణ గారు, అలా అంతేకాకుండా ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళందరి సరసన అంటే ప్రముఖ నాయకులందరూ సరసన కూడా ఆవిడ మంచి నవలా నాయకి, కళాభినేత్రి అనేటువంటి బిరుదును కూడా ఆవిడ సొంతం చేసుకోవడం జరిగింది. అంత గొప్పగా ఆవిడ యొక్క సినిమా రంగం యొక్క ప్రవేశం జరిగింది. అదేవిధంగా అంతే గొప్పగా ఆవిడ యొక్క కథ కూడా నడిచింది. అంటే కథ కూడా అంటే ఆవిడ యొక్క పాత్రలు కూడా నడిచాయి. ఆ తరువాత ఆవిడ కొంతకాలానికి వివాహం చేసుకోవడం జరిగింది. ఆవిడకి ఒక కొడుకు, ఒక కూతురు కూడా జన్మించారు. అయితే ఇక్కడే ఆవిడ జీవితం ఒక రకంగా చెప్పాలంటే ఒక బ్యాడ్ పొజిషన్లోకి వెళ్ళడం జరిగిందని చెప్పాలేమో. ఎందుకంటే ఈవిడ కథానాయికగా బిజీగా ఉన్నప్పుడు ఆవిడ కనీసం ఆవిడ పొద్దున్నే తెల్లవారుజామునే మేకప్ వేసుకుంటే రాత్రి ఎప్పటికో మేకప్ తీయాల్సిన పరిస్థితి. ఒక్కొక్కసారి అది కూడా ఉండేది కాదు. 2-3 షిఫ్టుల్లో ఆవిడ నటించడం జరిగేది. ప్రతి సెకండ్ సాటర్డే నాడు తెలుగు చిత్ర పరిశ్రమకి హాలిడే ఉండేది. ఆ టైంలో కూడా ఆవిడకి కన్నడలో నటించాల్సిన అగత్యం ఏర్పడేది. ఆవిడకి ఇష్టమున్నా లేకపోయినా, కష్టంగా ఉన్నా, ఆ ఆరోగ్యం సహకరించకపోయినా అలా నటించాల్సిందే అని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు, అంటే ఈవిడ యొక్క డేట్స్ అన్నీ కూడా ఈవిడ అక్కగారి భర్త చూసుకునేవారు. ఆయనే ఈవిడ సినిమా డేట్స్ కానివ్వండి, ఈవిడ ఏ ఏ కథలో నటించాలి, ఏ సినిమాలో నటించాలి అన్నీ కూడా చూసేవారు. ఆయనే కనీసం ఆవిడకి ఒక్క క్షణం కూడా తీరిక లేనట్టుగా ఆవిడకి సినిమాలు బుక్ చేయటం అనేటువంటిది జరుగుతూ ఉండేది. దానితో ఆవిడకి ఒక రకంగా నటన మీద చాలా, నటన అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా నటించడం అంటే ఎందుకో ఒక రకమైన విరక్తి కలిగింది. అదే సందర్భంలో ఈవిడ సంపాదించినటువంటి ఎంత డబ్బు సంపాదిస్తుంది అనేది కూడా ఆవిడకి తెలియకపోవడంతో ఆవిడ బావగారు ఆ ప్రాపర్టీ మొత్తాన్ని ఆయన చేతుల్లో పెట్టుకోవడం జరిగింది. అంటే ఆయన పేరు మీద, ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రాసుకొని. ఆ తర్వాత ఈవిడ ఒక డాక్టర్ గారిని, అంటే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ గారినే వివాహం చేసుకోవడం జరిగింది. ఆయనే ఇష్టపడి చేసుకుంటానంటే ఈవిడ చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే నేను మీకు అందంగా కనిపిస్తున్నానేమో కానీ కనిపించేలా నేను ఉండను, నేను చాలా నల్లగా ఉంటాను అని చెప్పినప్పటికీ కూడా ఆయన ఈవిడ యొక్క బిహేవియర్ నచ్చి చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఈవిడకి ఆస్తి విషయంలో మొత్తం కూడా వాళ్ళే తీసేసుకొని ఈవిడికి అన్యాయం చేయడం జరిగింది. ఈ ఆస్తి విషయంలో ఎప్పుడైతే ఈవిడ నా ఆస్తి అని చెప్పేసి కోర్టుకెక్కటం జరిగిందో అప్పుడు ఈవిడికి విషం కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళు. ఆ విష ప్రభావం వల్ల ఆవిడ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని ఆవిడ ఎంతో అందమైనటువంటి పర్సనాలిటీ, వాణిశ్రీ అంటేనే పర్సనాలిటీ అనేటువంటి ఒక గొప్ప ఇది ఉండేది. అటువంటి అందమైన పర్సనాలిటీ అంటే ఆవిడ ప్రాణాల మీదకి వచ్చింది. ప్రాణాలు కాపాడుకున్నప్పటికీ ఆరోగ్యం మాత్రం తగు రీతిలో బాగుపడలేదనే చెప్పాలి. అంటే కేవలం డబ్బు మీద ఉన్నటువంటి దాహంతో కుటుంబ సభ్యులు ఆవిడని చంపడానికి కూడా వెనకాడలేదు. సో అప్పుడు ఆ విషప్రయోగం వల్ల ఆవిడ ఆరోగ్యంలో విపరీతమైనటువంటి మార్పు కలిగి విపరీతంగా లావైపోవడం కూడా జరిగింది. ఆ తరువాత ఈవిడ ఎంత పరిస్థితి కలిగిందంటే కోర్టులో నువ్వే వాణిశ్రీ అని నిరూపించుకో అని చెప్పడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఆవిడ ఆస్తిని, అంటే ఆవిడ కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని ఆవిడ దక్కించుకోవడం కోసం అప్పుడు మళ్ళీ సినిమా రంగ ప్రవేశం 80ల్లో చేశారు. అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అనేటువంటి సినిమా ద్వారా అత్తగారిలా ఈవిడ మళ్ళీ రంగప్రవేశం చేసి మళ్ళీ ఈవిడ నేనే వాణిశ్రీ అని చెప్పేసేసి కొంత వాళ్ళకి నిరూపించుకోవడం జరిగింది. అప్పుడు ఈవిడ ఆస్తిని ఈవిడకి అప్పచెప్పమని కోర్టు ఆదేశాల మేరకు మాత్రమే ఆవిడ ఆస్తిని ఆవిడకి అప్పచెప్పడం జరిగింది. చూసారా, ఎంత కష్టపడ్డప్పటికీ కూడా ఆవిడ పోరాటం చేసింది కాబట్టి ఆవిడ ఆస్తిని ఆవిడ దక్కించుకోగలిగారు. కానీ ఎంత మానసిక సంఘర్షణ, తిని తినక, పండగలు కూడా చేసుకోకుండా, జీవితంలో ఏది అనుభవించకుండా డే అండ్ నైట్ కష్టపడి సంపాదిస్తే కుటుంబ సభ్యులే ఆవిడ మీద పడి ఆధారపడి బతుకుతూ కూడా ఆవిడని ఆ విధంగా ఆవిడ సంపాదించిన ఆస్తిని కూడా ఇవ్వడానికి నిరాకరించడం అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అది. సో ఎంత సంపాదించామన్నది కాదండి, ఎంత తృప్తిగా బతికామన్నదే ముఖ్యం. కాబట్టి సంపాదించండి, కానీ మనల్ని మనం కోల్పోయేలాగా సంపాదించకండి. మనల్ని మనం గ్రహించుకోవాలి, మనం మనలాగే ఉండాలి. ఇదేనండి ఈరోజు నేను చెప్పేటువంటిది. మళ్ళీ ఒక మంచి సెలబ్రిటీకి సంబంధించినటువంటి జీవితంతో మీ ముందుంటాను. ప్లీజ్ మన టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్.